గజ్వేల్ పట్టణంలో టిఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బీజేపీ నాయకులారా ఖబర్దార్, నాలుకలను అదుపులో పెట్టి మాట్లాడండి, లేకుంటే నాలుకలు కోసేస్తాం. రాజకీయ లబ్ధి కోసం మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ ప్రజ్ఞాపూర్ ఊర చెరువును వాడుకోవడం దుర్మార్గమని, మీ హయాంలోనే మీరు అవినీతి మత్తులో జోగుతూ అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ప్రజ్ఞాపూర్ ఊర చెరువు కాలువను మీ హయాంలోనే మూసివేయడం జరిగిందన్నారు. మీరు గడిచిన 3 నెలల్లో 3 పార్టీలు మారిన దరిద్రపు రాజకీయం మీది. మీ రాజకీయ లబ్ధి కోసం మచ్చలేని తెల్ల కాగితంలో ఉన్న తమ నాయకుని పేరు వాడితే హీరో అవుతాం అనుకున్నావేమో కానీ మీకు ప్రజలు తగిన ఎన్నికల్లోనే డిపాజిట్లు రాకుండా చేశారు. మీకు రాజకీయంగా రిటైర్మెంట్ ఇచ్చేశారు. గతంలో బట్టల మిల్లు కబ్జా, ప్రజ్ఞాపూర్ యాదవుల భూమి కబ్జా, చాకలి బాలయ్య షట్టర్ కబ్జా, ఆయిల్ బ్యారీ దొంగలు ఎవరో ప్రజలకు తెలుసునని, తమ ప్రజ్ఞాపూర్ గ్రామాన్ని వాడుకుని రాజకీయం చేస్తే రాబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయన్నారు. ఈ సందర్భంగా తాము హెచ్చరిస్తున్నామని తెలిపారు. ఇప్పటికైనా మీ వక్రబుద్ధిని మార్చుకుని మీ ఎంపీ రఘునందన్ రావుతో నిధులు మంజూరు చేయించాలని, మీ హయాంలోనే ప్రజ్ఞాపూర్ ఊర చెరువు కాలువను ఊహించిన మీరు తిరిగి కాలువను పునరుద్ధరణ చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు మల్లేశం, ఏలా వెంకటేశం, వంగరి నాగరాజు, అంకులూరి ఉపేందర్ గౌడ్, క్యాసారం కృష్ణ, కాటు కళ్యాణ్, మల్లన్న మహేష్, టీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రజ్ఞాపూర్ 16వ వార్డులో ఈ 4 రోజులు 5 రోజుల నుంచి కురిసే వర్షాలకు వాటర్ ఫ్లో అయ్యి ప్రతి ఇంట్లోకి వర్షం పోతుంది. దాని మీద స్పందించి మా టీఆర్ఎస్ ప్రభుత్వం అందరికన్నా ముందే కలెక్టర్ దగ్గరికి అక్కడ ఉన్న వారి ఇండ్ల వారికి పోతే ఆ స్పందించి ఆ ఇండ్లలోకి ఏదైనా సమస్య ఉంటే చూసింది మేము చూసాము. వాళ్ళకి ఏదైనా బాధలు ఉన్నా చూసేది మేము. ఈ వాటరు 4 నాలాలు ఉండే కింద రోడ్డు పైన. ఆ రోజు మున్సిపల్ చైర్మన్ భాస్కర్ ఉన్న రోజు నాలాలు మూసేపిచ్చి క్యాసారం పోయే రోడ్డు డివైడర్ నుంచి ఆ కాలువ మూసేయడం వల్ల 4 నాలాలలో ఒక్క నాలా ఉంచారు. 4 నాలాలు ఓపెన్ చేస్తే ఆ సమస్య ఉండదు. మీ ఎంపీ గారితో చెప్పి ఆ నాలాలకు డబ్బులు ఇప్పించడం వల్ల ఆ నాలాల సమస్య పోతుంది. కానీ మీరు రాజకీయ లబ్ధి గురించి ఒక వ్యక్తిని విమర్శించే స్థాయికి ఎదుగుతారు అంటే మీరు దాని మించి ఎదుగుతారు అనుకుంటారు, కానీ పబ్లిక్ దృష్టిలో ఎదగరు, ఏ రోజు ఎదగరు. ఎందుకంటే పబ్లిక్ చూస్తూనే ఊరు కదా, నాలాలు ఏడున్నాయి, వెంచర్ ఏడుండే, ఇంతకుముందు ఎక్కడ ఉండే, మేము ఈ ఊర్లో పుట్టిన వాళ్ళమే కదా, పబ్లిక్ కూడా ఈ ఊర్లో పుట్టిన వాళ్ళే కదా. నీ ఓట్ల గురించి అడిగితే ఇంకో తీరు రాజకీయం చేయి. ఒక వ్యక్తి అందులో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పరిష్కరించాలి. కానీ నువ్వు రోడ్డు పైన గురించి ధర్నాలు చేసి ఒక వ్యక్తిని విమర్శిస్తే ఆ విధంగా చేయకూడదు.
గత 15 రోజులుగా కురుస్తున్న వర్షానికి మన ప్రజ్ఞాపూర్లో శివాలయం కమాన్ కాడికి వెళ్ళి ఆ నీళ్ళు మన రోడ్ల మీదకి వచ్చి జలమయం అవుతున్నాయి. కాబట్టి దాని మీద ఆల్రెడీ మేము కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాము. దాని మీద వర్క్ నడుస్తుంది. మొన్న రీసెంట్లీ 4-5 రోజుల కింద మన బీజేపీ నాయకులు, ఆ చోటామోటా నాయకులు మన ప్రతాపన్న గారిని మీద, ఆయన వెంచర్ మీద లేనిపోని అబండాలు వేస్తున్నారు. అది అందరికీ తెలుసు. ప్రజ్ఞాపూర్లో వాటర్ ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పోతున్నాయి, ఏడ ఉన్న నాలా లేడుండే, ప్రతాపన్న వెంచర్ ఏడున్నది. ఆయన మీద లేనిపోని అబండాలు వేసుకుంటా ఆయన తిడితే ఏదో హైలైట్ అవుతామని చెప్పి ఉద్దేశంతో ఆయన మీద మొత్తం బ్యాడ్గా చేస్తారు. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మేము ఆల్రెడీ చెప్పినాము. ఆయనకు హైకోర్టు నుంచి క్లియరెన్స్ వచ్చింది. ఆల్రెడీ చెప్పినా మేము ఏమని, మా వెంచర్లకు వెళ్ళి నీళ్ళు ఎలాంటి అది లేదు, అవకతవక లేదు, క్లియర్ ఉన్నదని చెప్పి హైకోర్టు నుంచి ఆల్రెడీ వాళ్ళు లెటర్ తెచ్చుకురు. మనకు నాలాలు ఉండే ప్రజ్ఞాపూర్ స్థానికులకు అందరికీ తెలుసు, ఏడా ఉండే ఏడికెళ్ళి ఎక్కడ పోవు నీళ్ళు అని చెప్పి అందరికీ తెలుసు. మధ్యలో డివైడర్ కట్టిర్రు. ఆ డివైడర్ కట్టుట్లా నీళ్ళు అక్కడ పోతలేవు. ఏది ప్రజ్ఞాపూర్కి వెళ్ళి
ధర్నా చేసి దాని వీళ్ళకు ప్రాబ్లం తెలుసా తెలియదా తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఎట్లుందంటే 90కి తక్కువ కోటరికి ఎక్కువ ఉన్నట్టు మనుషులల్లో వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఫస్ట్ ప్రజ్ఞాపూర్ ఆహ్వానం తెలుసుకొని మాట్లాడాలి. ఇంతమో మనం 4-5 సంవత్సరాలు గుర్రభాస్కర్ చైర్మన్గా ఉన్నాడు. ఆయన కూడా ఆహ్వానం లేదా? అంత పెద్ద మనిషి ఆయనకు తెలివి లేదా? ఎందుకంటే ఆ మాట మనం అనొద్దు తెలివి లేదని. ఎందుకంటే ఆయన చైర్మన్ చేసిండు. చైర్మన్ చేసిన వ్యక్తికి తెలియదా ఏడికంచి కాలువలు ఉన్నాయి, ఎట్లా నీళ్ళు పోతుంది తెలియదా? ప్రతాపన్న వెంచర్ ఏడు ఉంది, నీళ్ళు పోయి ఏడికంచి పోతున్నాయి. వీళ్ళకి ఏంటంటే కాంగ్రెస్ ఎలగొట్టిర్రు, కాంగ్రెస్ ఎలగొట్టినా కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా బయటికి ఎలగొట్టిర్రు, బీజేపీలోకి వచ్చిర్రు. బీజేపీలో గుర్తింపు రావాలంటే ఒక పెద్ద లీడర్ పేరు తీయాలి, తీస్తేనే గుర్తింపు వస్తుందని అదొకటి పెట్టుకుర్రు. ఇలా బుద్ధి ఉండాలి వాళ్ళకి ఏమన్నా. ఒకవేళ గురభాస్కర్కి అయినా వాళ్ళ కొడుకు పేరు ఏం పేరు ఉండని అనికైనా బుద్ధి ఉండాలి. ఇలా నువ్వు ప్రతాపన్న గురించి మాట్లాడితే అలా మాట్లాడితే తెలివితో లేనట్టే మీకు. ఎందుకంటే ప్రతాపన్న అసలు లీడర్, నెంబర్ 1 లీడర్. ఆయన ఆస్తులు కానీ ఆయన సొంతంగా కష్టపడే ఆస్తులు మీ లెక్క ఏడవడితే కబ్జా చేయలేదు. ఇలా బాగా విజయన్న ప్రతాపరెడ్డి బట్టలు ఇప్పు కొడతా, ప్రతాపన్న బట్టలు ఇప్పు అన్నావు కదా. ఇలా నీకు ఇలా ప్రజ్ఞాపూర్ ఎంతమంది కొట్టిరు గుర్తుందా మీ నాయనని? ఇలా యాదవ్ సంఘాలు వీరప్ప గుడికాడ, ప్రజ్ఞాపూర్లో వీరప్ప గుడికాడ 30 గుంటలు కబ్జా చేసిండు ఇలా గురభాస్కర్. ఒకసారి మీ డాడీని అడుగు, డాడీ మనం ఏడాడ కబ్జా చేసినా మా డాడీ అని అడుగు, చెప్తాడు ఏమో నీకు చెప్పలేకపోవచ్చు అని అని పని అని నీకు తెలియదేమో, ఫస్ట్ తెలుసుకో. ఎందుకంటే మీ లెక్క కబ్జాలు చేసి వాళ్ళు పైకి రాలేదు, వాళ్ళు కష్టంతో పైకి వచ్చిర్రు. ఇంకోటి ప్రజ్ఞాపూర్ ఆ మెత్తుకోలది, వాళ్ళ పేరేం పేరుంది, వాళ్ళ పేరేం పేరుంది కదా.